భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం చేపట్టే జనతా వారధి కార్యక్రమం ద్వారా సమస్యల్ని పీజీఆర్ఎస్ కార్యక్రమంలో కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దివ్యాంగులకు సర్టిఫికెట్లు జారీ ప్రక్రియను సులభతరం చేయాలని, ఒకే కౌంటర్ ఒకే దరఖాస్తు ఒకే పరీక్ష ఉండే విధంగా వారికి సదుపాయం కల్పించాలని కోరడం జరిగింది. పార్టీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ సదరం ద్వారా జారీ చేసే సర్టిఫికెట్ ప్రక్రియను సులభతరం చేసి వారికి ఎక్కువ కాలం నిరీక్షణ ఎదురుచూపులు లేకుండా మండల స్థాయిలో మెడికల్ బోర్డు క్యాంపులు తీవ్రమైన దివ్యాంగులకు డోర్ స్టెప్ వెరిఫికేషన్ ఉండే విధంగా ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. జాతీయ రహదారులపై ఇరువైపులా ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ప్రమాదాలను తగ్గించే విధంగా చర్యలు చేపట్టాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనతా వారధి జిల్లా ఇన్ఛార్జ్ శివరామకృష్ణరాజులు, కార్యక్రమ కో కన్వీనర్ యానపు యేసు, బండి సత్యప్రసాద్, జిల్లా ఉపాధ్యక్షులు Bodapati Mutyalarao, Rajahmundry marketing committee director Pannala Lakshmi, Santoshi, M Rambabu, Pendela Nageswararao మరియు బీజేపీ నాయకులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ దృష్టికి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులు చాలామంది అనేకమైనటువంటి వినతి పత్రాలు అందించడం జరిగింది. అందులో ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్లను మంజూరు చేయడంలో అధికారులు చాలా అలసత్వం, నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. అధ్యక్షుల వారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు దివ్యాంగులకు సంబంధించి సర్టిఫికేట్లను ఎటువంటి ఇబ్బంది లేకుండా సులభతరంగా వారికి సర్టిఫికేట్లు మంజూరు చేయాలని చెప్పి మేము వినతి పత్రాలన్నీ అందించడం జరిగింది. మన జాయింట్ కలెక్టర్ గారు స్వరూప్ గారు సానుకూలంగా స్పందించి తప్పకుండా మీరు అందించినటువంటి వినతి పత్రం, దివ్యాంగుల యొక్క సమస్యలు, వారు పదే పదే అధికారుల చుట్టూ తిరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా మా దృష్టికి కూడా వచ్చినవి. తప్పకుండా వారికి ఒకే దరఖాస్తు, ఒకే వేదిక, ఒకే కౌంటర్, ఒకే పరీక్ష ఉండేటట్లు వారికి ఒక కౌంటర్ని ఏర్పాటు చేస్తామని చెప్పి సంబంధిత అధికారులకు కూడా వారిని పిలిచి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జనతా వారధి బృందం తరపున ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి మిగతా సమస్యలను కూడా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయానికి వచ్చినటువంటి అన్ని సమస్యలను కూడా తీసుకొని ఈరోజు జాయింట్ కలెక్టర్ గారికి ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు వారు స్వరూప్ గారు వారికి అందించడం జరిగింది. ఆయా సమస్యలన్నిటిని కూడా మా బృందం వారికి వివరించడం జరిగింది. జేసీ గారు సానుకూలంగా స్పందించి ఆయా ఏవైతే వినతులు ఉన్నాయో, ఏవైతే సమస్యలు ఉన్నాయో సంబంధిత అధికారుల్ని తన దగ్గరికి పిలిపించుకొని ఆయా సమస్యలను వెంటనే కూడా త్వరితగతిన పరిష్కరించాలని చెప్పి ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జనతా వారధి బృందం తరపున మేము జేసీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము.
అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నావో ఆ సమస్యలను ప్రతి శుక్రవారం భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా కార్యాలయంకి మీరు తీసుకొని మాకు అందిస్తే, మీ యొక్క సమస్యను మాకు వివరిస్తే దానికి సంబంధించినటువంటి ఏదైతే నోటు ఉందో అవన్నీ కూడా తయారు చేసి మా జిల్లా ప్రధాన కార్యదర్శి గారు ఎంఎస్కే రాజు గారు వారు రికార్డు తయారు చేసి ప్రతి సోమవారం జరిగేటువంటి ఏదైతే గ్రీవియన్స్ ఉందో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఏదైతే కలెక్టర్ గారి కార్యాలయ కార్యాలయంలో జరుగుతూ ఉందో ఆ కార్యాలయానికి ఆయా కార్యక్రమానికి తీసుకుని వచ్చి మీ సమస్యలను పరిష్కరించడానికి మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాము. జనతా వారధి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకొని మీ సమస్యలను పరిష్కరించుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను.